సీనియర్ నాయకుడు Karanam Balaram పార్టీ మారే యోచనలో ఉన్నారా? ఆయన త్వరలోనే వైఎస్ జగన్కి బై బై చెప్పేస్తారా? తిరిగి మళ్ళీ తెలుగుదేశం పార్టీలో చేరేందుకు కసరత్తులు చేస్తున్నారా? ఇలాంటి అనేకనేక ప్రశ్నలు కొంతకాలంగా వినిపిస్తున్నాయి. ఇలాంటి ప్రచారం మీద అవునని కానీ కాదని కానీ, తాను పార్టీని వీడుతున్నట్టు కానీ వీడడం లేదని కానీ Karanam Balaram తేల్చడం లేదు. ఎక్కడా ఇలాంటి ప్రచారాన్ని ఖండించడం లేదు. అదే సమయంలో అవునని కూడా చెప్పడం లేదు. ఆయన నాంచివేస్తూ ఉన్నారు. అందుకు కారణం తెలుగుదేశం పార్టీలో ఆయన ప్రవేశానికి అనేక రకాల అడ్డంకులు ఉండడమే ప్రధానమైనటువంటి కారణంగా చెప్పుకొస్తున్నారు. కానీ తీరా ఇప్పుడు Karanam Balaram పార్టీ మారకుండా చూసేందుకు జగన్మోహన్ రెడ్డి గట్టి ఆఫర్ ఇచ్చినట్టుగా కనిపిస్తుంది. ఆయన తెలుగుదేశం పార్టీలో చేరితే దక్కని అవకాశం ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కట్టబెట్టే యోచనలో ఉన్నారు అంటూ ప్రచారం మొదలైంది. ఇప్పుడు జగన్ ఇచ్చినటువంటి ఆఫర్కి Karanam Balaram తిరిగి పార్టీ మారే యోచనని విరమించుకోవాల్సి వస్తుంది అని ఆయన సన్నిహితులంతా ఇప్పుడు చెబుతున్నారు. అసలు ఇంతకీ ఏం జరుగుతుంది? వాస్తవానికి కరణం బలరాంకి సొంత గడ్డ అద్దంకి. అద్దంకిలో ఆయన చాలా కాలం పాటు రాజకీయాలు నడిపారు, చక్రం తిప్పారు. అద్దంకి అంటేనే బలరాం అడ్డా అనేటువంటి రీతిలో కొన్నేళ్ల పాటు రాజకీయాలు నడిచాయి. అలాంటి Karanam Balaram రెండు వేల పంతొమ్మిదిలో చాలా చివరి క్షణంలో చీరాలకు తరలి వెళ్లాల్సి వచ్చింది. అందుకు కారణం రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో YSRCP తరపున గెలిచినటువంటి గొట్టిపాటి రవి పార్టీ ఫిరాయించి రెండు వేల పంతొమ్మిదిలో అదే అద్దంకి నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేయడానికి సిద్ధపడడంతో బలరాం అక్కడి నుంచి చీరాల తరలి వెళ్లాల్సి వచ్చింది. చీరాల్లో రెండు వేల పంతొమ్మిదిలో Karanam Balaram చివరిలో వెళ్ళిన విజయం సాధించారు. ఆ తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో తనయుడు కరణం వెంకటేష్ని పోటీలో పెట్టి ఓటమి చవిచూశారు. రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ తరపున గెలిచిన Karanam Balaram ఆ తర్వాత వైఎస్ జగన్కి జై కొట్టారు. తెలుగుదేశం పార్టీని వీడి వైసీపీ శిబిరంలో చేరారు. అందుకనుగుణంగా రెండు వేల ఇరవై నాలుగులో వైసీపీ తరపున ఆయన తనయుడికి టికెట్ దక్కింది. టికెట్ దక్కింది కానీ కరణం వెంకటేష్కి అసెంబ్లీలో అడుగు పెట్టాలన్న కోరిక మాత్రం నెరవేరలేదు. ఇప్పుడు Karanam Balaram చివరి దశలో తన కొడుక్కి గట్టి ప్లాట్ఫామ్ ఏర్పాటు చేయాలి అని ఆలోచిస్తున్నారు. తనయుణ్ణి ఖచ్చితంగా రాజకీయాల్లో మంచి స్థానంలో చూడాలి అని తండ్రి ఆశపడుతున్నారు. అందుకు తగ్గట్టుగా చీరాల కన్నా అద్దంకి అయితే అత్యంత సేఫ్ జోన్ అన్నట్టుగా బలరాం భావిస్తున్నారు. కానీ ఇప్పటికే అద్దంకి గొట్టిపాటికి తెలుగుదేశం పార్టీ దాదాపుగా రాసిచ్చినట్టుగా కనిపిస్తుంది. నారా లోకేష్తో ఉన్నటువంటి సాన్నిహిత్యం కావచ్చు, ప్రస్తుతం ఎనర్జీ మినిస్టర్గా చక్రం తిప్పుతున్నటువంటి అనేక అనేక పరిణామాలు కావచ్చు, మొత్తంగా గొట్టిపాటి రవిని కాదని మరొకరికి అద్దంకిలో తెలుగుదేశం పార్టీ అవకాశం ఇచ్చే ఛాన్స్ అయితే కనిపించట్లేదు. కాబట్టి ఇప్పుడు YSRCP తరపున కరణం వెంకటేష్కి అద్దంకి అసెంబ్లీ నియోజకవర్గం కట్టబెట్టేందుకు జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి ఆఫర్ బలరాంని ఊరిస్తోంది. వాస్తవానికి అద్దంకిలో ఇప్పటికీ బలరాంకి సొంత వర్గం ఉంది. తన నెట్వర్క్ని ఆయన చాలా కాలంగా కొనసాగిస్తూ వస్తున్నారు. రెండు ఎన్నికల్లో నియోజకవర్గానికి దూరమైనప్పటికీ తన పట్టు చేజారిపోకుండా కాపాడుకునే ప్రయత్నంలో ఉన్నారు. ఈ తరుణంలో Karanam Balaram తనయుడు వెంకటేష్ మళ్ళీ తిరిగి అద్దంకికి వస్తే చాలా చాలా ప్రయోజనం అని YSRCP శ్రేణులు కూడా భావిస్తున్నాయి. గొట్టిపాటి రవికి గట్టి పోటీ అవుతారు అని అంచనా వేస్తున్నాయి. దానికి తగ్గట్టుగానే జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు కరణం వెంకటేష్ని అద్దంకి నియోజకవర్గ ఇన్ఛార్జ్గా నియమించేందుకు జగన్మోహన్ రెడ్డి సిద్ధమయ్యారు. మరి దీనికి బలరాం ఓకే అంటారా? పార్టీ మారే యోచనని విరమించుకుని తిరిగి మళ్ళీ జగన్కే జై కొడతారా? ఇప్పటికే అద్దంకిలో మొన్నటి ఎన్నికల్లో పోటీ చేసినటువంటి హనుమరెడ్డి దాదాపుగా నియోజకవర్గానికి దూరంగా ఉంటున్నారు. గుంటూరు జిల్లా నుంచి వెళ్ళి అక్కడ పాగా వేయాలని ప్రయత్నం చేసి ఆయన రెండు వేల ఇరవై నాలుగులో కంగు తిన్నారు. ఆ తర్వాత తన వ్యాపార వ్యవహారాలకే ప్రాధాన్యత ఇస్తూ రాజకీయ కార్యకలాపాలు తగ్గించారు. ఈ తరుణంలో అద్దంకికి కరణం ఫ్యామిలీ వస్తే అది YSRCPకి చాలా ఉపయోగం, Karanam Balaram తనయుడికి కూడా చాలా ప్రయోజనం అనేటువంటి అంచనాలు ఉన్నాయి. ఇది గొట్టిపాటి రవికి చాలా గట్టి పోటీ అవుతుంది అనేటువంటి అభిప్రాయం కూడా వినిపిస్తుంది. ఈ తరుణంలో Karanam Balaram నిర్ణయం ఎట్లా ఉంటుంది? వెంకటేష్కి ఎక్కడో ఒక చోట మంచి ప్లాట్ఫామ్ చూపించాలి అనేటువంటి ఆలోచనతో ఉన్నటువంటి బలరాం అద్దంకిని ఎంచుకుంటారా? YSRCP వైపే మొగ్గు చూపుతారా? ఇవన్నీ తేలాల్సినటువంటి అంశాలు. అద్దంకి రాజకీయాల్లో అత్యంత ఆసక్తికరమైనటువంటి పరిణామాలకి ఈ వ్యవహారం దారి తీసేలా కనిపిస్తోంది.